హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మళ్ళీ ఇంకొక మినీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. అండమాన్లో షాపింగ్ మాల్స్ ఎలా ఉంటాయనేది వీడియో తీశాను. షాపింగ్కి వెళ్ళాను, మా ఫ్రెండ్స్ కోసం కూడా కొన్ని గిఫ్ట్స్ కొన్నాను. టూ టైమ్స్ షాపింగ్కి వెళ్ళాను. ఒకసారేమో మా చెల్లి నేను బట్టల షాపింగ్కి వెళ్ళాము. ఇంకొకసారి మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి గిఫ్ట్ ఐటమ్స్ చూడడానికి వెళ్ళాను. మార్కెట్ అయితే చాలా బాగుంటుంది. మన హైదరాబాద్ అంతా పెద్దగా అయితే ఏముండదు, బట్ ఎక్కువ టూరిస్ట్ వాళ్ళు వస్తారు కాబట్టి కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, టూ మచ్గా.
ఏ ఏరియా కన్నా హే, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టున్నా. వన్ సదనా ఫారెస్ట్ డిపార్ట్మెంటా?
సో మీరు కూడా చూసేసేయండి మార్కెట్లో నేను ఏమేమి తీసుకున్నానో. ఎంతసేపు మీకు సముద్రాలు అవే చూపించడం కాకుండా ఇలా అక్కడ లోకల్ మార్కెట్ కూడా ఎలా ఉంటుందో అని చెప్పి చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ అయితే ఒక షాప్కి వెళ్ళాము. చూడ్డానికి షాప్ కొంచెం పెద్దగా ఉంది, కానీ గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో అందుకని ఈ రోడ్డు సైడ్ చిన్న షాపే అండి, కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయి. కొంచెం రీజనబుల్గా అనిపించింది నాకైతే. ఇంత దూరం వచ్చాను కదా, ఏమైనా గుర్తుగా తీసుకుందామని చెప్పి మార్కెట్కి వచ్చాను. ఇక్కడ ఎక్కువ గవ్వలతో చేసిన వెరైటీస్ ఉంటాయి అండ్ వుడ్తో చేసింది ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ కర్ర అనేది ఫేమస్ అన్నమాట. సో నేను కర్ర మిల్లుకి కూడా వెళ్ళాను, కర్ర ఫ్యాక్టరీ అంటారు కదా, అది కూడా వీడియో తీశాను. ఇప్పుడు ఏవైతే చూసారో అవన్నీ వన్ ఫిఫ్టీ కాస్ట్ ఉంది ఈచ్ వన్. ఇదొకటి బాగా నచ్చింది, ఇంట్లో పెట్టుకోవాలనిపించింది, కానీ ఎయిట్ హండ్రెడ్ అంట. సో అంత అవసరమా అనిపించి అక్కడ పక్కన పెట్టేశాను. ఇంతకుముందు కొంచెం రీజనబుల్గా ఉండేదంట కాస్ట్. ఎప్పుడైతే టూరిస్ట్ ప్లేస్ చేశారో కంపల్సరీ ఇంకా ఫారినర్స్ వచ్చి తీసుకుంటుంటారు కాబట్టి వీళ్ళు కూడా రేట్స్ పెంచేశారు. బట్ ఇదే నేను అక్కడ అడిగితే పదిహేను వందలు చెప్పాడు వేరే షాప్లో. కానీ చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి కూడా, కానీ కాస్ట్ ఎక్కువ ఉంది. ఇదొకటి చిన్నదే వన్ ఫిఫ్టీ ఇది కూడాను. కాకపోతే సింధూరం పెట్టుకునేది చాలా తక్కువ ఇచ్చాడని చెప్పి ఇంకా తీసుకోలేదు. సో అలా చూశాను షాప్ అంతా.
जय माता enterprise.
ఏ ఏరియా का नाम?
ये आपका एरिया का नाम क्या है?
Aberdeen Bazaar.
Aberdeen बाजार।
क्योंकि मैं सब वीडियो में रखूंगी ना, कोई भी अंडमान आएगा तो आपके पास आएगा, इसीलिए मैं वीडियो भी निकाल रही।
Just opposite Bank of Baroda.
Okay okay, opposite bank. అంతే కదా, వాళ్ళకు కూడా బిజినెస్ అవుతుంది. कोई भी नए लोग आएंगे तो आएंगे ना क्या।
ఇంక ఇవన్నీ మనం ఫ్రిడ్జ్ పైన అంటించుకోవడానికి బాగుంటుంది కదా. నేను గోవా వెళ్ళినప్పుడు ఒకటి కొనుక్కున్నాను. సో ఇప్పుడు కూడా అండమాన్ది కూడా గుర్తుంటుందని చెప్పి ఇంకా తీసుకున్నాను. లాస్ట్ టైం నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో అండమాన్ వెళ్ళాను, అదే ఫస్ట్ టైం అనమాట. సో అప్పటికి ఇప్పటికి అండమాన్ అయితే చాలా చేంజ్ అయింది. అప్పుడు ఇన్ని షాపులు కూడా లేవు. మేము మార్కెట్కి రాగానే ఫస్ట్ ఇదే షాప్కి వెళ్ళాము. షాప్ బాగుంది కదా, వెరైటీస్ ఉంటాయేమో అని వెళ్తే అక్కడికి ఇక్కడికి ఫైవ్ హండ్రెడ్ డిఫరెంట్ ఉంది. ఇంకా మా షాపింగ్ అయిపోయాక అలా అందరం కలిసి కేఫేకి వెళ్ళాము కాఫీ తాగడానికి.
హే, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టున్నా.
అవునా, ఇక్కడికి ఎలా కాఫీ తాగడానికి వచ్చారా? ఈమెవరు?
మా చెల్లి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అండి. అందులో పింక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి అయితే నన్ను భోజనం కూడా పిలిచి చాలా వెరైటీస్ కూడా పెట్టింది. సో తనైతే ఎక్కడికి వెళ్ళినా సరే ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే, అక్క ఇది చూపించక్క, ఇది వీడియో తీయక్క, దీని గురించి చెప్పు, ఎంత బాగా నాకు గైడ్ ఇచ్చిందంటే నేను హ్యాపీగా అనిపించింది నాకు. సో ఆ రోజైతే మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇది నెక్స్ట్ రోజు అండి. నేను మా చెల్లి బట్టల షాపింగ్కి వచ్చాము. యాక్చువల్లీ మా మరిది వాళ్ళ తమ్ముడు శారీ కొనుక్కోమని అమౌంట్ ఇచ్చారనమాట. ఇంత దూరం వచ్చారు కదా వదిన, ఇక్కడే తీసుకోండి అన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక ఎన్ని షాపులు తిరిగామో మీరే చూడండి, అసలు ఒక్కటి కూడా నచ్చలేదు. Because of rate అండి. ఇక్కడ వెయ్యి రూపాయల చీర అక్కడేమో మూడు వేలు అంటే ఎవరికి కొనాలనిపిస్తుంది? అందులో మా లేడీస్కి అయితే అస్సలు పెట్టబుద్ధి అవ్వదు. సో తిరిగి వెళ్ళిపోయాను, అన్నీ చూశాను, నాకు అసలు పెట్టాలనిపించలేదు, నచ్చలేదు కూడాను. మా చెల్లి కూడా ఎప్పుడు హైదరాబాద్లోనే కొంటుందండి. ఇక్కడికి వస్తే ఎప్పుడు ఫుల్ షాపింగ్ చేసుకొని వెళ్ళిపోతుంది. అండమాన్లో అయితే ఎప్పుడు కొందు, ఎందుకంటే అక్కడ అంత క్లాత్ బాగుంటుంది, క్లాత్కి అయితే అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు. బట్ రేట్స్ అయితే చాలా ఎక్కువనే ఉన్నాయి అనిపించింది నాకు. ఇక్కడ అలవాటు అయిపోయి నాకు ఇక్కడ మంచి మంచి దొరికేసరికి అక్కడ తీసుకోవాలనిపించలేదు. సో మా మరిది వాళ్ళ తమ్ముడైతే తీసుకోండి వదిన అన్నారు, కానీ నేను తప్పకుండా హైదరాబాద్ వెళ్ళాక కొనుక్కుంటాను, మీ పేరు మీద నేను శారీ కొనుక్కుంటానని చెప్పి ఒప్పించాను. ఎందుకంటే నాకు వేస్ట్ చేయాలనిపించలేదు. సో అలా షాపింగ్ మాల్స్ చూద్దాంలే ఎలా ఉంటుంది నాకు కూడా చూడాలనిపించి ఇక మొత్తం ఉన్న షాపింగ్ మాల్స్ అన్నీ తిప్పింది పాపం. కానీ తనకు కూడా నచ్చలేదు. మార్కెట్ అయితే చాలా డెవలప్మెంట్ అయింది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు గోల్డ్ షాప్కి అయితే డోర్స్ అసలు వేసుకునేవారు కాదు. ఎందుకని అడిగాను, అడిగితే ఇక్కడ దొంగలు వచ్చినా దొంగతనం చేసి పారిపోలేరు, ఇది ఒక ఐలాండ్ కదా అని. సో ఇప్పుడు మాత్రం కొంచెం డెవలప్మెంట్ అయింది, కొంచెం పెద్దగా అయ్యాయి కదా షాపులు. సో ఖచ్చితంగా అయితే డోర్స్ అయితే వేసి ఉన్నారు, అది నేను గమనించాను లాస్ట్ టైంకి ఇప్పటికి. ఇంకా మా షాపింగ్ అయిపోయింది, విండో షాపింగ్. తర్వాత ఇలా చికెన్ కట్లెట్ తిందామని వచ్చాము. పైనే బిర్యానీ రెస్టారెంట్ ఉందంట. సో అది తింటుండగానే మా చెల్లికి ఆలోచన వచ్చింది, బిర్యానీ తినేసి వెళ్దాం ఇక్కడ బాగుంటుందని చెప్తే ఇంకా కట్లెట్ తీసుకొని పైకి వెళ్ళిపోయాము. సో బిర్యానీ అంత నచ్చలేదండి నాకు. హైదరాబాద్ బిర్యానీ అలవాటైన వాళ్ళకి ఆ బిర్యానీ అంత నచ్చదు. బట్ తిందాంలే, ఇక్కడ బిర్యానీ కూడా టేస్ట్ చేయాలి కదా ఫుడ్ కూడా అని చెప్పి వచ్చాము. సో ఒకటి స్పెషల్ ఏంటంటే ఇక్కడ బిర్యానీతో పాపడ్ ఇస్తారండి. అవును నిజంగా మన దగ్గర సలాడ్ ఇస్తారు, సలాడ్ కూడా ఇచ్చారు, కానీ పాపడ్ కూడా ఇచ్చారు. నాకు అదే కొంచెం షాక్ అయ్యాను. దీంతో పాపడ్ ఏం కాంబినేషన్ అంటే ఇక్కడ అలానే తింటారు, ఖచ్చితంగా ఇస్తారని చెప్పింది. సో బిర్యానీ అయితే బాగుంది, పర్లేదు, కానీ హైదరాబాద్తో పోలిస్తే అస్సలు బాగాలేదు. సో తిన్నాము, షాపింగ్ విండో షాపింగ్ కూడా అయిపోయింది. ఈ షాపింగ్కి ఎప్పుడు వచ్చినా సరే మా చెల్లి వాళ్ళు ఇక్కడ బిర్యానీ తినేసి వెళ్తారంట. సరే తను అంది కదా, నేను కూడా వచ్చి ఇంకా టేస్ట్ చేశాను. మిలన్ హోటల్ అంట. సో తిన్నాక చల్ల చల్లగా లస్సీ తిన్నాను, ఫ్రూట్ లస్సీ చాలా బాగుంది. సో ఇది తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాము.
ఒక్క నిమిషం ఆగండి, మర్చిపోయాను, మా ఫ్రెండ్స్కి తీసుకొచ్చిన గిఫ్ట్స్ అయితే చూపించాలి కదా. సో అండమాన్ నుంచి నేను ఈ గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే మా ఊరు సంబరాల్లో తీసుకున్నాను, బాగున్నాయి కదా. సో ఇదండి మా అండమాన్ షాపింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye all.